Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో డోర్ మ్యాట్స్ అండి. డోర్ మ్యాట్ని మనం ఎక్కువ డబ్బులు పెట్టేసి బయట కొనుక్కొచ్చుకునే పని లేకుండా ఇంట్లో పాత చీరలు ఇలాంటి మూకుడు ఒక్కటి ఉంటే చాలు, చాలా ఈజీగా చాలా సింపుల్గా డోర్ మ్యాట్ని అయితే కుట్టేసుకోవచ్చు. దీనికోసం అయితే ఇక్కడ నేను పాత చీర అయితే తీసుకున్నాను. ఏదైనా సరే పాత చీర కానీ లేకపోతే కాటన్ ఇవి ఏవైనా క్లాత్లు ఉంటే అదైనా సరే తీసుకోవచ్చు. ఇక్కడ ఇలాంటి మూకుడుని ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు దీనికి ఇలా చివర్లో అయితే ఇలా కట్టేసుకోవాలి. కొంచెం మనకు సపోర్ట్ కోసం అయితే ఇలా కట్టుకోవాలి. చూడండి, చాలా సింపుల్ అసలు. జస్ట్ ఒక 1 మినిట్లో మనము దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మొత్తం ఒక శారీ మొత్తం పడుతుంది. ఇక్కడ నేనైతే ఇలా శారీని పొడవుగా అయితే మనం తీసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ మనకి కొంగు దగ్గర అయితే ఇలా తీసుకొని ముడైతే వేసుకొని చూడండి, ఇక్కడ నేను చేయి ఎలా తిప్పానో ఇలాగే ఇలా మామూలుగా ఇలా తిప్పుతూ ఇలా ముడేసుకోవాలి. మళ్ళీ ఇందులో నుంచి ఇలా ఇలా మొత్తం శారీ అంతా కూడా ఇలాగే లాగుతూ ఉండాలన్నమాట. చూడండి, ఇలా ఇలా వస్తే మనకేంటంటే ఇక్కడ మనకి జడ అల్లినట్టుగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా ఇంతే. ఇంకా కొంచెం టైట్గా మనం చేతి టైట్గా పట్టుకుంటూ ఇలా లోపలికి క్లాత్ అంటూ ఇలా ఒక్కసారి ఇలా గుంజామనుకోండి, అది టైట్గా వస్తుంది, అస్సలు ఊడిపోదు. ఇంకా మనం ఎప్పుడైనా కావాలంటే దీన్ని మళ్ళీ విప్పి వాష్ కూడా చేసుకోవచ్చు. చూడండి, మనకి ఇక్కడ జడలాగైతే వచ్చింది కదా, ఇలా అన్నమాట. చాలా సింపుల్ అసలు, చాలా ఈజీగా అయితే దీన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా పెట్టేసి కొంచెం మనం దీన్ని టైట్గా పట్టుకుంటే సరిపోతుంది. ఈ క్లాత్ని ఇలా లాగాలి. ఓకే, ఇలా ఒక జడలాగా అయితే మనకి ఇదైతే వస్తుందన్నమాట. ఇలా మొత్తం శారీ అంతా కూడా మనం ఇలాగే శారీ చివరి వరకు కూడా ఇలాగే చుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా చాలా ఈజీ. చూస్తేనే మీకు ఇది ఇంత ఈజీనా అనిపిస్తుంది కదా. చాలా సింపుల్గా అయితే దీన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం మనం పెద్దగా టైం కూడా అవసరం లేదు, తక్కువ టైంలోనే దీన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం శారీ మొత్తం కూడా నేను ఇలాగే చుట్టేస్తున్నాను అనమాట. ఇలాగే ముడిలాగైతే వేస్తున్నాను. ఇక్కడ మొత్తం మనకి శారీ ఎంత ఉందో అంతవరకు కూడా. ఓకే, ఇలాగే ఇప్పుడు దీని చివర్లో ఏం చేయాలో చెప్తాను చూడండి. ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం శారీని కూడా ఇలాగే చుట్టేసుకుంటున్నాను. అంతే. దీనికోసం మనం సూదులు, దారాలు, మిషన్లు ఏమీ అవసరం లేదు. ఇంకా చాలా సింపుల్ అనమాట. మనం దీనికోసము గంటలు గంటలు టైం వేస్ట్ చేయడము, సూది దారము మిషన్లోకి కూర్చొని ఇదంతా పని ఏది అవసరం లేదు. చాలా సింపుల్గా కూర్చున్న దగ్గరనే 2 నిమిషాల్లో మనం ఈ డోర్ మ్యాట్ని అయితే కుట్టేసుకోవచ్చు అనమాట. మనకు జస్ట్ ఇలాంటి పాత చీర ఒకటి, ఇలాంటి మూకుడు ఒక్కటి ఉంటే చాలు. చూడండి, ఇలా ఇప్పుడు చీర మొత్తం కూడా ఇలాగే అంటున్నాను. ఇక్కడ మీకు చూస్తే తెలుస్తుంది కదా, ఇక్కడ ఒక జడలాగైతే వచ్చేసింది. ఓకే, ఇలాగే చీర మొత్తం చివరి వరకు కూడా ఇలాగే మనం అల్లుకుంటూ వెళ్ళాలన్నమాట. చాలా సింపుల్ అసలు ఇది. చూడండి, ఇలా మొత్తం చీర చివరి వరకు అయితే వచ్చేసింది. ఇంకా ఇప్పుడు ఈ చీర చివర్లో ఒక ముడిలాగైతే వేసుకోండి. ఈ చివర్లో ఇలా ఒక ముడిలాగైతే వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ సూది దారం అట్లా ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి ఇక్కడ ఒక ముడిలాగైతే వేసేసుకోవాలి. చూడండి, మనకైతే ఇలా ఉంటుంది ఫైనల్గా. చూడండి, ఇక్కడ మనం ఫస్ట్ వేసాం కదా, ఈ ముడిని అయితే విప్పేసి ఇప్పుడు దీన్ని ఇలా చుట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మనము మామూలుగా డోర్ మ్యాట్స్ని ఎలా కుట్టి మామూలుగా అయితే ఎలా అల్లి ఇలా చుట్టుతూ ఎలా చేస్తామో అలాగే ఇలా చుట్టేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక చిన్న ముడిలాగైతే వేస్తున్నాను, ఎందుకంటే మనం ఇక్కడ దారం ఏమి యూజ్ చేయట్లేదు కదా, కుట్టట్లేదు కాబట్టి ఇక్కడ ఒక ముడి అయితే వేసేసి ఇలా చుట్టుకుంటూ వెళ్ళాలి అంతే. ఇంకా ఇలా చుట్టుకుంటూ వెళ్ళి చివరి వరకు ఈ చివర్లో ఇలా ఒక ముడి అయితే వేసేసుకోవాలి అంతే. చాలా సింపుల్ అసలు, ఎంత సింపుల్గా కుట్టేసుకోవచ్చో చూడండి. అస్సలు ఇది మనకి ఊడిపోదు. ఒకవేళ మనం కావాలంటే దీన్ని విప్పేసి మళ్ళీ తర్వాత వాష్ కూడా చేసేసుకోవచ్చు. అలాగే మనము ఉతుక్కోవచ్చు అనమాట. అలాగే ఉతుక్కునే పని లేకుండా దీన్ని మొత్తం ఎప్పట్లాగే చీరంతా విప్పేసి కూడా మనం దీన్ని అయితే ఉతుక్కొని మళ్ళీ ఇలాగే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలాగే మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా నచ్చితే ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా. చూడండి, ఫైనల్గా అయితే ఇలా ఉంది లుక్ అయితే. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.